లేడిపోతున్నాం ఇప్పుడు మనం.
నాగార్జున సాగర్
ఉమ్,
ఇక్కడ పోరగాళ్ళు బండి మీద వస్తారుగా అనుకున్నా.
ఉమ్,
మళ్ళా నేను ఇంటికి వచ్చేలా sagar పోయామా అంటాడు మా ఇక.
ఆ,
నేను sagar దాకా తీసుకుపోతా కానీ ఇప్పుడు రష్ ఎక్కువ కారా, నాకు అది భయం అయింది.
ఉమ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel. ఈరోజు vlog వచ్చేసి మేమైతే నాగార్జున సాగర్ అయితే వెళ్తున్నాం. ఎందుకో తెలుసుగా, శ్రీశైలం నుండి నీళ్ళన్నీ కూడా నాగార్జున సాగర్ వచ్చాయంట, వాటి గేట్స్ ఓపెన్ చేశారంట. అందుకే చూద్దామని నేను శ్రీకాంత్ వెంకీ బ్రో కలిసి సడన్గా వెళ్దాం అనుకున్నాం. నేను శ్రీకాంత్ అయితే రెడీ అయిపోయినాం, వెంకీ బ్రో కోసం వెయిట్ చేస్తున్నాం. ఫైనలీ వెంకీ బ్రో కూడా వచ్చేసాడు. ఇక ఇంటి నుండి ట్వెల్వ్ ఫార్టీకి అయితే బయలుదేరిపోయినాం.
ఇక్కడ పోరగాళ్ళు బండి మీద వస్తారుగా అనుకున్నా.
ఉమ్,
మళ్ళా నేను ఇంటికి వచ్చేలా sagar పోయామా అంటాడు మా ఇక.
ఆ.
శంకరన్న ఫోన్ చేసి రేపు బండి ఎక్కినా
కార్ అడిగిన శంకరన్ని.
ఆయననే రామన్నా.
ఉమ్,
నేను sagar దాకా తీసుకుపోతా కానీ ఇప్పుడు రష్ ఎక్కువ కారా, నాకు అది భయం అయింది.
ఉమ్. ట్రాఫిక్ లేదు ఇప్పుడే కొత్త కొత్త అంటున్నావా?
ట్రాఫిక్ కానీ ఇక అంటే ఇక ఆడికి పోయినాక ఇక గుద్దలమ్మే ఉంటది. నార్మల్ గా అయితే బండి వేసుకొని ఆ, ఆ,
డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు పక్కన ఉంటే అయిపోతుంది మంచిగా. ఆ, మనం తోలేని మనం
ఏ ఏమన్నా అయినా కానీ నువ్వు తోలురా అనొచ్చు.
ఆ. శ్రీకాంత్, మనం వచ్చినప్పటికీ ఇప్పుడు నీళ్ళు నీళ్ళుగా. ఇక్కడైతే ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఫైనలీ రీచ్ అయిపోయినాం సాగర్కి.
ఆడికి.